హాయ్ గైస్, నేను మీ Kalyani Raj. Welcome back to Tani Bunny channel. మరి కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చేసాం. మా ఊరికి దగ్గరలో ఆర్గానిక్ ఫార్మింగ్తో పంటలు పండిస్తున్నారు. అవి 30 ఎకరాల్లో పండిస్తున్నారు. యాక్చువల్లీ 70 ఎకరాల్లో ఉంది ఈ పంట మొత్తం కూడా. నేను వీడియో తీసింది మాత్రం ఒక 30 ఎకరాల కన్నా ఇంకా తక్కువే ఉంటుంది. ఆ వీడియోనైతే చూసేద్దాము, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ ఆర్గానిక్ ఫార్మింగ్లో వీళ్ళ టాలెంట్ ఏంటంటే చూసారు కదా, కొబ్బరి తోటలో జామ తోట కూడా వేసుకున్నారు. వేసుకొని చక్కగా పండిస్తున్నారండి. వీళ్ళు పండించే న్యాచురాలిటీ ఆర్గానిక్ ఫార్మింగ్ ఏంటి అంటే ఇతర కెమికల్స్ ఏమీ కలపకుండా న్యాచురల్గా ఆవు ఎరువు ఉంటుంది కదా, పేడ, నెక్స్ట్ ఆవు పాలతో కలిపిన పంచగయ అవి ఇవి అంటారు, వాటితో ఈ మొక్కలంతా కూడా ఫార్మింగ్ చేస్తున్నారు న్యాచురల్గా. వీళ్ళు ఇక్కడే ఆవులు, నెక్స్ట్ ఆవులు కూడా పండిస్తారు. నెక్స్ట్ ఎరువు, ఆవుల నుంచి వచ్చిన ఎరువుని వీళ్ళే కంపోస్ట్లా ప్రిపేర్ చేసి ఈ మొక్కలకి వేస్తారంట. ఇక్కడ న్యాచురాలిటీ ఆర్గానిక్ ఫార్మింగ్ అంటే అదే, న్యాచురల్గా ఏ కెమికల్స్ ఉండవు కనుక ఇక్కడ నుంచి ఈ ఫ్రూట్స్ తింటే బెటర్ అండి నాకు తెలిసి. మళ్ళీ చిన్న మొక్కలు చూసారు కదా, చాలా చిన్న చిన్న జామకాయ మొక్కలు, కానీ ఎన్ని ఫ్రూట్స్ ఉన్నాయో. ఇది నాకు తెలుసండి, ఈ ఫార్మింగ్ మొత్తం స్టార్ట్ అయ్యి ఒక 5 years 4 years అవుతుంది. 4 years అవుతుందండి నాకు తెలిసి. ఈ 4 ఇయర్స్లో చాలా నీట్గా జామ తోట కానీ కొబ్బరి తోట కానీ బాగా ఉంది. నేను ఇది సెకండ్ టైం వెళ్ళడం. ఫస్ట్ టైం వెళ్ళేటప్పుడు వీడియో మీకు షేర్ చేయొచ్చు, కానీ అంతగా అవగాహన లేదు కదండి. కొంచెం ఇవన్నీ తెలుసుకొని వీడియో చేద్దామని వీడియో చేశాను. ఈ వీడియో చేయడానికి కూడా మామూలుగా వెళ్ళాం చూడడానికి, విజిట్ లాగా. ఎవరు పడితే వాళ్ళని అలౌ చేయరండి, ఓనర్స్ ఉంటారు, వాళ్ళని కనుక్కొని వాళ్ళ పర్మిషన్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. గేట్ ఉంటుంది, మీకు గేట్ చూపిస్తాను. అవి ఎర్రచందనం మొక్కలు. ఎవరైనా చూడకపోతే వీడియో అనేది ముందుకు స్కిప్ చేసుకుంటూ చూడండి. నెక్స్ట్ ఈ గేట్ ఉంటుంది కదా, గేట్ సైడ్ని కూడా వీళ్ళు ఇవి బెంగళూరు నుంచి తీసుకొచ్చిన పైనాపిల్ అంట, అవి గేటు దగ్గరలంట వేసుకున్నారు. నెక్స్ట్ మీకు రోడ్ నుంచి వస్తే గజపతి నగరం నుంచి ఆంధ్ర రావాలి. ఆంధ్ర నుంచి ఆటోస్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. లేకపోతే మామూలుగా బైక్తో వచ్చిన వాళ్ళైతే ఇంకా బెటరు. ఇక్కడ ఆర్గానిక్ ఫార్మింగ్ అంటే ఎవరైనా చెప్తారు. చాలా బాగుంటుందండి రీల్స్ చేసిన వాళ్ళకి, నెక్స్ట్ ఫోటో షూట్స్కి అన్నిటికీ బాగుంటుంది. ఇంకా కాకపోతే వీళ్ళకి ముందుగా ఇలా పర్మిషన్ తీసుకోవాలి. అక్కడ ఉంటారు ఈ ఫామ్ని చూసుకునే వాళ్ళు ఉంటారు. హౌసెస్ ఉన్నాయి. ఈ గేట్ నుంచి ఇలా వస్తే ఇక్కడ గార్డెన్ ఉంటుంది. ఈ గార్డెన్లో ఆల్ ఫ్లవర్స్ ఉంటాయండి. ఇది చూసారు కదా, ఇక్కడ ఫోటో షూటింగ్ కానీ ఫొటోస్ కానీ సూపర్ ఉంది. కాకపోతే మేము సింపుల్ డ్రెస్సెస్తో వెళ్ళామండి, మా తోటికోడల వాళ్ళు మేము. ఇక్కడ ఇదంతా సెక్యూరిటీ లాగా మా తమ్ముడు ఉంటాడు, నెక్స్ట్ ఇంకొక అతను ఉంటారు. వాళ్ళు ఏంటంటే అలా రెండక్క సరదాగా చూద్దురు ఫార్మింగ్ మొత్తం కూడా మేము న్యాచురల్ ఎరువులతోనే పండిస్తాము, అవి ఎలా ఏంటి చూద్దురు రండి అంటే అలా వెళ్ళాం విజిట్ చేయడానికి. ఎలాగో సమ్మర్ హాలిడేస్కి మా ఊరు వెళ్ళాం కదండి, మా ఊరికి దగ్గరలోనే ఈ తోట. నెక్స్ట్ పిక్నిక్ స్పాట్ కూడా చాలా బాగుంటుంది. కాకపోతే ఇక్కడ ఫార్మింగ్కి కొంతమంది ఉన్నారు ఈ సైట్ మొత్తం చూడడానికి. నెక్స్ట్ సెక్యూరిటీగా వాళ్ళు పర్మిషన్ తీసుకొని పిక్నిక్స్ ఏమైనా చేసుకోవచ్చు. వాళ్ళు పర్మిషన్ తీసుకొని ఓకే అంటే పర్వాలేదు. నేను ఇక్కడ పెద్ద ఫ్రూట్ పట్టుకున్నాను కదా, ఈ ఫ్రూట్ ఏంటనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది పెద్ద సైజు దెబ్బకాయ అంట. దీంతో జ్యూస్లు అవి చేసుకుంటారు జ్యూస్ షాపుల్లో అనేసి అన్నారు. నెక్స్ట్ ఇది మనం ఈ ఫార్మింగ్కి ఎంట్రన్స్లోనే ఉంటుంది, లెఫ్ట్ సైడ్ అలా ఉంటుంది. ఇటువైపు ఏమో జాస్మినా, నెక్స్ట్ రోజెస్ అవి ఉంటాయి. ఆల్రెడీ మన షార్ట్ వీడియోలో పెట్టాను. అన్ని రకాల ఫ్లవర్స్ కూడా ఇక్కడ ఉన్నాయండి. మెయిన్లీ న్యాచురల్ ఎంజాయ్ చేయాలి అంటే ఇక్కడికి రావచ్చు, కాకపోతే పర్మిషన్ తీసుకొని రావాలి. కాకపోతే నేనేంటంటే మెయిన్లీ యూట్యూబ్లో పెడదాం, యూట్యూబ్ వీడియోస్లో అయినా కొంతమంది చూసి ఆనందపడతారు కదా అని చిన్న చిన్న వీడియోస్ అనేవి అక్కడక్కడ తీశాను. మనది యూట్యూబ్ ఛానల్ అనేది చిన్నది కదా, అంతగా చూడడానికి ఎవరు ఇష్టపడట్లేదండి. ఒకవేళ చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేసి మన ఛానల్ని షేర్ చేయండి. నా ఈ వీడియో అనేది ఇంకొంతమందికి చేరుతుంది. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే హౌసెస్లా ఉన్నాయి కదా, ఈ హౌసెస్ వాళ్ళు ఈ ఓనర్ గారు, ఈ సైట్ ఓనర్ వాళ్ళు వచ్చేటప్పుడు ఆ స్టే చేయడానికి ఉండడానికి అన్నట్లు కట్టుకున్నారు. ఇక్కడ కూడా ఒక ఫ్యామిలీ ఉంటుందంట ఇవంతా చూడడానికి. నెక్స్ట్ ఈ దుర్గాదేవి రావి చెట్టు కింద దుర్గాదేవి పటం ఉంది కదా, ప్రతి ఇయరు దసరాకి చాలా అంటే చాలా గ్రాండ్గా సెలబ్రేషన్ చేస్తారు. ఈ చుట్టుపక్కల గ్రామాలు ఉన్నాయి కదా, ఈ గ్రామాలన్నిటికీ కూడా పిలిచి గ్రాండ్గా భోజనాలు అవి పెట్టి స్వీట్స్ బాక్స్లు అన్నీ పంచుతారు. అయితే నాకు ఈ విషయం, మేము దసరాకు వెళ్తుంటాం కదండి, మా ఊరు పక్కనే అని చెప్పాను కదా! వెళ్ళేటప్పుడు వెళ్తుంటారనమాట ఈ సైట్ దగ్గరికి. దేనికి అంటే ఇక్కడ పండగ జరుగుతుంది అంటారు. ఆ రావి చెట్టు నుంచి అలా వస్తే కొబ్బరి తోట ఫస్ట్ చూసారు కదా, కొబ్బరి తోటలో జామ తోట వేశారు, బాగుంది ఐడియా అని. ఇది చాలా పెద్ద కొబ్బరి చెట్లు అండి. గంగా భవాని, మామూలు నార్మల్వి అవన్నీ ఉన్నాయి. కాకపోతే అన్నీ కూడా ఒక 4 ఇయర్స్కి బాగా ఏదో అంటారు కదా, సదుపాయం అనేది ఉంటే ఎక్కడైనా ఆర్గానిక్ ఫార్మింగ్ ఎక్కడైనా చేయొచ్చని. ఇక్కడ ఆవులు ఉన్నాయి కదా, ఆవులు కూడా జెర్సీ ఆవులు, మామూలు నార్మల్ ఆవులు కూడా ఉంటాయి. ఆ ఆవులతోనే ఇక్కడ పండిన ప్రతి పంటకి ఎరువు అనేది వేస్తారంట. నెక్స్ట్ ఇక్కడ లేని ఫ్రూట్ అంటూ లేదండి, డ్రాగన్ ఫ్రూట్ కూడా పండిస్తారు. నెక్స్ట్ న్యాచురల్గా ద్రాక్ష, డ్రాగన్ ఫ్రూట్ వేరుగా ఉంది. నెక్స్ట్ ఈ ద్రాక్ష ఉన్నాయి కదా, అదే గ్రేప్స్కి ఇటువైపు అటువైపు కట్టారు కదా, దానికి కూడా డ్రాగన్ ఫ్రూట్ అనేది సెట్ చేసేసారు. ఇక్కడ ద్రాక్ష తెంపడానికి కారణం ఏంటంటే మీకు రియల్గా చూపిద్దామని అండి, ఇంకేం లేదు. మొత్తం అయితే మేము కొయ్యలేదు. మళ్ళీ వీడియో చూసిన వాళ్ళు అనుకుంటారు వీడియో తీయడానికి వచ్చారా కొయ్యడానికి వచ్చారా అని. వీడియో తీయడం మట్టుగా మీకు ఆ ద్రాక్ష పళ్ళు ఫ్రూట్స్ అనేవి న్యాచురల్గా పండితే ఎలా ఉంటాయి ఏంటనేవి చూపిస్తున్నాను. చాలా బాగున్నాయండి, మొత్తం గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. అక్కడక్కడ నేను కూడా కనిపిద్దాము. మెయిన్లీ ఫేస్ అనేది బాగాలేదండి. ఊర్లో ఉన్నాం కదా, నార్మల్గా చూద్దాము. ఎప్పటి నుంచో రమ్మంటున్నాడు తమ్ముడు. ఈ సైట్లోనే ఉంటాడనమాట తమ్ముడు. ఇవంతా సెక్యూరిటీగా ఉండడానికి తమ్ముడు ఇంకా చాలామంది ఉన్నారు. కానీ ఆ తమ్ముడేమో ఎప్పుడు హాలిడేస్కి వస్తారు కదా అక్క, ఎప్పుడూ రారు కదా, అలా వచ్చి చూడండి అన్నాడు. నేను కూడా ఇంకా యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, మన సబ్స్క్రైబర్స్ కూడా ఈ సైట్ మొత్తం చూస్తారు. నెక్స్ట్ ఇంకొంతమందికి ఐడియాస్ ఉంటాయి కదండి, ఆర్గానిక్ ఫార్మింగ్ ఎలా చేయాలి, నెక్స్ట్ మాకు తోటలు ఉన్నాయి, ప్లేసెస్ ఉన్నాయి అనుకున్న వాళ్ళకి ఈ థాట్స్ అనేవి కొంతైనా ఇంప్రూవ్మెంటు, నెక్స్ట్ కొంతైనా యూజ్ అవుతాయని మెయిన్లీ. ఇలా చూసారు కదా, ఇతను 30 ఎకరాల్లో కొబ్బరి తోట కింద జామ తోట, నెక్స్ట్ డ్రాగన్ ఫ్రూట్లో గ్రేప్స్ ఫ్రూటు ఇవన్నీ బాగా సెర్చ్ చేశారండి. ఈ ఐడియాస్ కూడా చాలా బాగున్నాయి. కొత్త వాళ్ళకి, బిజినెస్ చేసిన వాళ్ళకి బాగుంటుంది. ఇంకా నా ఐడియా ఏంటంటే, ఇతను ఈ ఆర్గానిక్ ఫార్మింగ్లో ఒక స్విమ్మింగ్ పూల్ కానీ, నెక్స్ట్ రీస్టార్ట్లు ఉంటాయి కదా రిసార్ట్స్, అలా పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. మనీ వైజ్గా ఇతనికి మనీ వస్తుందండి. ఎందుకంటే పక్కన హీల్స్ ఉన్నాయి, అదే కొండలు కూడా పక్క పక్కన ఉన్నాయి. నెక్స్ట్ పక్కనే ఆంధ్ర డామ్ కూడా ఉంది.
చాలా బాగుంటుంది. విజిటర్స్ కూడా చాలా ఎక్కువ మంది వస్తారు. ఎందుకంటే గజపతి నగరం నుంచి ఆంధ్ర వచ్చేస్తే ఆంధ్ర నుంచి ఈ సైట్ చాలా దగ్గర. నెక్స్ట్ ఈ ఫ్రూట్ ఏంటనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంజీరా ఫ్రూట్స్ అండి. ఇవి ఇలానే పడిపోతుంటాయి, అంటే మొత్తం పడిపోయి ఉన్నాయండి. నేను అడిగాను అనమాట, ఏంటి తమ్ము మొత్తం ఇలా పడిపోయి ఉన్నాయని అంటే, అప్పుడప్పుడు సేల్ చేస్తుంటాం అక్క, మార్కెట్కి డైరెక్ట్గా మార్కెట్కి పంపిస్తారంట. వీళ్ళు ఓనర్స్ ఉన్నారు కదా, వాళ్ళు తినగా అంటే వాళ్ళకి న్యాచురల్గా తినేవి అదే న్యాచురల్గా కావాలి పంట అని న్యాచురల్గా పండించుకుంటున్నారు. వాళ్ళకి సరిపోయినట్టు తీసుకుని మిగతావి అమ్ముతుంటారంట. ఒకవేళ న్యాచురల్ పంట కావాలి, న్యాచురల్ ఫ్రూట్ కావాలి అనుకుంటే ఇక్కడికి వచ్చి సేల్ చేసుకోవచ్చు, కొనుక్కోవచ్చు. నెక్స్ట్ ఇది సపోటా నెక్స్ట్ నిమ్మ, దానిమ్మ అన్నీ ఉన్నాయండి. నెక్స్ట్ ఈ ఫ్రూట్ ఏంటని కూడా, ఇది స్ట్రాబెర్రీ అని ఒకరు, బ్లాక్బెర్రీ అని ఒకరు, మా ఫ్యామిలీ మెంబర్స్ అలా అనుకున్నాము. వేరు వేరు థాట్స్ వచ్చాయి మాకు. మీకు ఈ ఫ్రూట్ పేరు ఏంటి, బ్లాక్బెర్రీనా లేకపోతే ఇంకేమైనా అంటారా? ఈ ఫ్రూట్ పేరు అనేది రియల్గా నాకైతే తెలీదు. ఒకవేళ తెలిస్తే మన సబ్స్క్రైబర్స్కి ఎవరికైనా తెలుసుంటే కామెంట్ సెక్షన్లో ప్లీజ్ అండి, తప్పనిసరిగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ ఫ్రూట్స్ కూడా ఉన్నాయి ఇక్కడే. ఈ ఫ్రూట్స్ పక్కనే ఇదిగోండి దబ్బకాయలు, నెక్స్ట్ నిమ్మ తోట అన్నీ కూడా వేసుకున్నారు. ఇక్కడ మేము ఏం కోయలేదండి. ఒక పిల్లలు ఉన్నారు కదా, పిల్లల కోసం వచ్చేటప్పుడు చిన్నపిల్లలు కదండి, జామకాయలు చూసరికి కొంచెం ఎగ్జైట్మెంట్ అయ్యారు. జామకాయలు మాత్రం ఒక పిల్లలకి ఒక్కొక్కటి లెక్క కోసారు పిల్లలు. నెక్స్ట్ అయితే ఇది కూడా ఆ నిమ్మకాయ జాతికి చెందిందే, దబ్బకాయలు ఏవో అంటారు కదా అవి, నారింజ అవి. నెక్స్ట్ ఇక్కడ ఇంకా ఆ నిమ్మ తోట అవన్నీ దాటేశాక ఇక్కడ మామిడికాయలండి ఫుల్. ఇవి కూడా భూమికి తాగుతున్నాయి, అంత ఫుల్గా ఉన్నాయి. మాకు కూడా మామిడి తోట ఉందండి. ఆ వీడియో కూడా తప్పనిసరిగా షేర్ చేస్తాను. కానీ ఇంత ఫుల్గా అయితే కాయలేదు. కిందకి ఎలా అంటే ఈ వీడియోలో మీకు చూపిస్తున్నా చూసారు కదా, భూమి కిందకి కూడా కాసున్నాయి. అంత న్యాచురల్గా పండిస్తున్నారు. దీనికోసం ప్రత్యేకంగా ఏ ఎరువులు వేయమక్క. ఆవు దగ్గర నుంచి వచ్చిన పాలు నెక్స్ట్ బెల్లం అన్నీ కలిపి చేస్తారంట. నాకు ఐడియా రావట్లేదండి, ఏదో అంటారు, పంచగాయ పంచామృతం ఏదో అంటారు అది కలుపుతారు. సైన్స్లో నేను చదివాను ఒకసారి. నెక్స్ట్ ఆవు పేడ వాటితోనే పండిస్తారు. నెక్స్ట్ ఇక్కడ అరటి తోట. నెక్స్ట్ ఈ అరటి తోటలో చూడండి మళ్ళీ బెండకాయలు, నెక్స్ట్ చిక్కుడుకాయలు, నెక్స్ట్ బొబ్బర్లు, వగేరా వగేరా వంకాయలు, తోటకూర అన్నీ కూడా వేశారు. ఈ ఫార్మింగ్ అయితే సూపర్ అంటే సూపర్ అండి, చాలా బాగుంది. అంటే ఆల్ వెరైటీస్ పండిస్తున్నారు ఈ 30 ఎకరాల్లో. నెక్స్ట్ బటర్ఫ్లైస్ అయితే చాలా ఉండే ఇక్కడ. మా పిల్లలైతే మేము 10:30 అలా వెళ్ళాము. వెళ్ళిన వాళ్ళం 12:30 వరకు ఉండిపోయాం. ఆ ఫార్మింగ్ అంతా తిరిగేసరికి మాకు అంత టైం పట్టింది. ఇంకా ఆ రేగిపళ్ళు ఉంటాయి కదా, రేగిపళ్ళు తోట ఇక్కడ ఎదురు చెట్టు ఉంది కదా, అటువైపు ఉండే. మేమైతే చూడలేదండి, అప్పటికే చాలా లేట్ అయిపోతుందని. నెక్స్ట్ ఈ కర్రీ ఏంటనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది సేలేరు బచ్చలి కూర ఏదో అంటున్నారు, ఇదైతే నాకు ఐడియా లేదు. ఈ ఫార్మింగ్ మొత్తం చూసారు కదా, ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ మొత్తం ఎలా ఉందో చూసారు కదా. ఇలానే మీకు కూడా ఎక్కువ ల్యాండ్ ఉంటే ఇలా కొత్త కొత్త పంటలు ఒకే దగ్గర వేసుకొని పండించడానికి ట్రై చేయండి. వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching.